Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, నేను జాబ్కి వెళ్ళి మధ్యాహ్నం లంచ్కి వచ్చాను ఫ్రెండ్స్. లంచ్కి వచ్చి ఇంట్లో పడుకున్నాను. వెంటనే అప్పుడే ఐస్ క్రీమ్ మాత్రం వస్తే మా అమ్మాయి నన్ను పిలిచింది, వచ్చాను ఐస్ క్రీమ్ ఇప్పిద్దామని. అది ఐస్ క్రీమ్ కాదు ఫ్రెండ్స్, అది రాజస్థాన్ నుంచి ప్రతి సమ్మర్లోకి ఇలా వస్తూ ఉంటారు, సైకిల్ మీద తెచ్చుకుని అమ్ముతూ ఉంటారు. దీన్ని కుల్ఫీ అంటారు అనుకుంటా ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు అయితే కుల్ఫీ అంటాం, అదే అనుకుంటా. అదే ఐస్ క్రీమ్ కావాలని మా అమ్మాయికి నన్ను పిలిచింది, వచ్చాను. వస్తే అక్కడ క్యాష్ లేవు, ఫోన్పే ఉందని అడిగాను, ఉందని అన్నాడు. అందుకని ఇంకా ఫోన్పే కొట్టించి 10 రూపీసే అంట ఐస్ క్రీమ్. ఇంకా 10 రూపీస్ ఫోన్పే చేశాను. చేసి ఇంకా ఐస్ క్రీమ్ మా అమ్మాయికి ఇప్పించాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. ఇంకా మా అమ్మాయి హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా మా
Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఏంటి విశేషాలు? ఇంకా ఎప్పుడు మీకు holidays?
రేపటి నుంచి.
రేపటి నుంచేనా?
అవును.
అంటే రేపు ఏప్రిల్ 22గా, రేపటి నుంచి holidays ఇస్తున్నారా? సుమారుగా ఎన్ని రోజులు ఇస్తారంట?
జూన్ 12 దాకా.
జూన్ 12 దాకా హాలిడేసేనా? ఎగ్జామ్స్ మొత్తం అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయినాయా?
అయిపోయింది.
బాగా రాసావా?
నాకు తెలుగులో 3 మార్క్స్ తగ్గినాయి.
3 మార్క్స్. ఇంకా ఎగ్జామ్స్ పేపర్ ఇంకా ఇయ్యలేదుగా, ఇచ్చినప్పుడే రేపు ఇస్తారా?
రేపిస్తారు.
నువ్వు బాగా రాసావా ఎగ్జామ్స్?
నాకు మార్క్స్లో రెండు తప్పు పోయినాయి.
2 తప్పున్నాయా? మిగతా మొత్తం కరెక్ట్ రాసావా? ఎన్నికి 100గా లేకపోతే 50గా?
పేపర్లో ఏమో 50 అని పెడతారు, ఫైల్ ఉండిద్దే దాంట్లో 100 అని పెడతారు.
ఆహా, అదే. ఇప్పుడు మామూలుగా 50 మార్క్స్కేగా?
50 మార్క్స్.
నాకు 50కి 49 వచ్చినాయి.
నాకు
40 ఇంకా రాలేదమ్మా, ఇంకా రేపు ఇస్తారుగా, రేపు ఇస్తే కానీ అర్థం కాదు. కానీ మీరు ముందు ముందు అలా చెప్పకూడదు, మార్క్స్ మనకు అర్థం కాదుగా. అందుకని రేపు ఎగ్జామ్ పేపరు మామూలుగా ఎన్ని మార్క్స్ వస్తాయో టీచర్ వాళ్ళకి ఇస్తారుగా, ఇచ్చినప్పుడు అప్పుడు అర్థమైద్ది మనకు మార్క్స్ ఎన్ని వచ్చాయో లేదా అనేది అర్థమైద్ది. ఇద్దరు బాగా రాశారుగా, బాగా రాస్తే ఇబ్బంది లేదులే.
నాకు తెలుగు హిందీ ఎగ్జామ్ పెట్టా.
ఎందుకు?
పెట్టారు, అబద్ధం చెప్తుంది.
అవును, అది కూడా బుక్ లోనే కాదు.
ఆహా, ఏం తింటున్నావు?
అప్పుడవా? ఏది?
చెక్క చెక్క.
చక్రాలా? ఆహా, చెక్క. ఆహా, మొన్న వండారుగా, మర్చిపోయా. అది ఫ్రెండ్స్, రేపటి నుంచి మా పిల్లలకి holidays, ఇంకా summer holidays స్టార్ట్ అయినాయి.
holiday. నా బర్త్డే summer holidays లోనే వచ్చింది.
మర్చిపోయా, నీ బర్త్డే జూన్ 3 కదా? అవును, ఇంకా 1 మంత్ ఉందమ్మా. 1 month, 1 month, 1.5 month ఉంది ఇంకా నీ బర్త్డే.
మే అయిపోయిన తర్వాత June.
అప్పుడు చేద్దాంలే.
మా డాడీ బర్త్డే సెప్టెంబర్ 3.
సెప్టెంబర్
3 కాదు, 2.
2.
మమ్మీది డిసెంబర్ 24,
ఎస్, అవును,
చెల్లిది జనవరి 4, నాది జూన్ 3.
4. అవును, మ్యాచ్ వస్తుంది, ఐపీఎల్ మ్యాచ్ వస్తుందమ్మా టీవీలో.
అయితే మాకేం చేయమంటావు? మాకేం చేయమంటావు?
నీకే నువ్వేం చేయవద్దులే, నేను వస్తున్నాని చెప్తున్నా, నేను చూస్తాలే.
మేము చూడం మ్యాచ్. నేను ఫోన్ చూస్తా,
నేను ఫోన్ చేస్తా.
నువ్వు మ్యాచ్ చేస్తావు.
బ్లూ టీ
చిన్నపిల్లలు ఫోన్లు చూడకూడదు.
ఫోన్ చూస్తే చదువు వచ్చింది,
పెద్ద పిల్లలు టీవీ చూస్తే కళ్ళు పోతాయి.
చిన్నపిల్లలు ఫోన్ చూస్తే కళ్ళు పోతాయి.
అవును,
ఫోన్ చూస్తే చదువు వచ్చిందా?
చదువు రాదు, ఫోన్ చూడకూడదు. ఎప్పుడో ఒకసారి చూడాలి. అందుకని ఫోన్లో కూడా గేమ్స్ కూడా ఆడకూడదు, సరేనా?
నేను ఆడతాగా అయినా కానీ.
సర్లే, మీ ఫ్రెండ్స్ holidays కి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు? వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నారంట.
మేము వెళ్ళట్లేగా.
మేము మొన్న పోయి వచ్చాంగా, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు తిరునాళ్ళు అయితే పోయి వచ్చాంగా.
తాతయ్య వస్తున్నాడు దుబాయ్ నుంచి
దుబాయ్ నుంచి తాత వేస్తున్నాడా?
మే 1.
నేను ఫస్ట్ అయితే ఇంకా కుమ్మండి, ఎంజాయ్.
ఖర్జూరం తెస్తున్నారు.
ఖజూరం కాదు, ఖజూరా పళ్ళు చెప్పావు నువ్వు? తెమ్మని చెప్పావా ఖజూరా పళ్ళు?
చెప్పాను.
అయితే తెస్తారులే.
చాక్లెట్స్ కూడా చేస్తాడు.
చాక్లెట్, సౌదీ అరేబియా చాక్లెట్లు బాగుంటాయి, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అవి అవునా?
హార్ట్ షేప్ కూడా వచ్చింది ఒకటి.
సిల్క్.
ఆహా, సరేలే, నేను కొద్దిసేపు మ్యాచ్ చూస్తామ్మా, ఓకేనా? ఫ్రెండ్స్, మ్యాచ్ వస్తుంది ఫ్రెండ్స్, ఐపీఎల్ మ్యాచ్ వస్తుంది. Gujarat Titans and Kolkata Knight Riders ఇద్దరు మ్యాచ్ వస్తుంది. గుజరాత్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నారు. నిర్ణీత 18 ఓవర్లో 177 ఫర్ 3 వికెట్స్ పడ్డాయి. బాగానే బాగానే ఆడుతున్నారు.
పావు.
కెప్టెన్ శుభ్మన్ గిల్ అయితే 90 రన్స్ మీద ఇప్పుడే అవుట్ అయ్యాడు.
బాగా అది బాగా మారుతుంది.
నాకు తెలిసి ఇంకా 1 ఓవర్ 2 ఓవర్స్ ఉన్నాయి. 200 కొడతారనుకుంటా, ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఏం కొడతారో చూద్దాం.
పైన ఒకటి.
ఏం సూపర్ యుద్ధం చేస్తున్నావు? ఇది అయిందా అది?
వచ్చిందా?
ఆ? బాగా ఫ్రస్ట్రేషన్ ఉన్నావు.
రాహన మీద గెలుపుతామని
యాసిన్ మీద బాగా ఫైర్ అయ్యావు.
ఈ మధ్య ఫైర్ అవుతుంది. 5 సంవత్సరాలు 3 కావాలి.